గెలుపే లక్ష్యం, మార్పు అనివార్యం. ఆరు నెలలకు ముందుగానే స్పష్టమైన సంకేతాలు ఇచ్చేశారు సీఎం జగన్. ఇన్ఛార్జీల నియామకంలో ఆ సందేశం రిఫ్లెక్ట్ అవుతోంది. మూడో జాబితాలో సమూల మార్పులు కనిపించాయి. పదిహేను అసెంబ్లీ సెగ్మెంట్లు, ఆరు లోక్సభ స్థానాల్లో పాత వాళ్లు మార్పు, కొత్త వాళ్లకు ఛాన్స్. సామాజిక ఈక్వేషన్స్, మహిళలు, బీసీలకు ప్రాధాన్యం కల్పించారు.
థర్డ్ లిస్టులో రాయలసీమ పది, ఉత్తరాంధ్ర నుంచి నాలుగు స్థానాలున్నాయి. రాయలసీమ, ఉత్తరాంధ్రలో బీసీలకు ప్రాధాన్యమిచ్చారు. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్కు టెక్కలి ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఏపీపీఎస్సీ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డికి రాయదుర్గం అభ్యర్థిగా ఛాన్స్ దక్కింది. జెడ్పీ పీఠం నుంచి అసెంబ్లీ ఛాన్స్ దక్కించుకున్నారు.
ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తిని చింతలపూడి ఎస్సీ నియోజకవర్గానికి కంభం విజయరాజు కంభం విజయరాజు అలాగే రా రామ రాయదుర్గంకి మెట్టు గోవిందరెడ్డి మెట్టు గోవిందరెడ్డి అని ఇప్పుడు ప్రస్తుతం ఏపీఎస్సీ చైర్మన్ చైర్మన్గా ఉన్నారు. వారిని మాజీ శాసనసభ్యుడు వారిని గోవిందరెడ్డిని అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Madanapalle Nisar అహ్మద్ని అక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది.
సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంను తిరుపతి ఎంపీ అభ్యర్థిగా, తిరుపతి ఎంపీ గురుమూర్తిని సత్యవేడు ఇన్ఛార్జిగా ప్రకటించారు.
సత్యవేడు మధ్య మధ్యలో గురుమూర్తి, డాక్టర్ గురుమూర్తి ఇంతకు ఇప్పుడు ప్రస్తుతం తిరుపతి ఎంపీగా ఉన్న ఆయన్ని అక్కడ సత్యవేడికి ఎస్సీ స్థానానికి ఆయన్ని వచ్చి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ఎమ్మెల్యే శాసనసభ స్థానానికి. పెనుమలూరు పెనుమలూరు ప్రస్తుతం జోగి రమేష్ ప్రస్తుతం క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు. ఆయన వచ్చి పెనుమలూరు స్థానానికి శాసనసభ అభ్యర్థిగా ఆయన నిర్ణయించడం జరిగింది. పెడన ఉప్పల రాము పెడన ఉప్పల రాము ఉప్పల రాము వీరి భార్య ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ కృష్ణా జిల్లాకి ఉన్నారు, ఇవాళ ఇప్పుడు ఉన్నారు. మా ఈ ఉప్పల రాముని అక్కడ పెడనకు వచ్చి అభ్యర్థిగా నిర్మించారు. ఆయన కూడా బలహీన వర్గాలకి చెందిన వ్యక్తే.
యువతకు, మహిళలకు ప్రాధాన్యత కల్పించారు. సామాజిక సమీకరణాల ప్రకారం చూస్తే ఆరు ఎంపీ స్థానాల్లో నాలుగు బీసీ, ఒక ఎస్సీ, ఒకటి కమ్మకు కేటాయించారు. గెలుపే లక్ష్యం, లాబీయింగ్కు తావు లేదు, ఉండదని మూడో లిస్టు స్పష్టం చేసింది. మూడో జాబితాలో ప్రకటించిన ఇరవై ఒక్క స్థానాల్లో కూడా ఇరవై ఒక్క మంది కొత్త అభ్యర్థులే.
ఆరు ఎంపీ స్థానాలని అలాగే పదిహేను ఎమ్మెల్యే స్థానాలు కలిపి ఇరవై ఒకటి ఇవాళ ప్రకటించడం జరిగింది. ఈ విషయాన్ని మీ ద్వారా మరి అందరికీ తెలియజేస్తున్నాము. రేపు రాబోయే ఎన్నికల్లో వీరు పార్లమెంటుకి శాసనసభకి అభ్యర్థిగా ఉంటారు.
మూడో జాబితాలో సీఎం జగన్ మార్క్ కనిపించింది. మంత్రి జయరాంను కర్నూలు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం, మరో మంత్రి జోగి రమేష్ను పెనమలూరుకు మార్చడం, జెడ్పీ పీఠం నుంచి కొందరికి అసెంబ్లీ బరిలోకి దిగే అవకాశం కల్పించడం సహా విజయవాడ ఎంపీ అభ్యర్థిగా కేశినేని నానిని ప్రకటించడం థర్డ్ లిస్టులో హైలైట్.
Why not one seventy five clean sweep twenty five. అటు అసెంబ్లీ ఇటు పార్లమెంట్ రెండింటినీ స్వీప్ చేయడంపైనే వైసీపీ ఫోకస్ పెట్టింది. మార్పులు చేర్పులపై సీఎం జగన్ మొదటి నుంచి సంకేతాలు ఇచ్చారు, సందేశాలు కూడా ఇచ్చారు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుపే లక్ష్యంగా పనిచేద్దాం, అవకాశం రాలేదనే ఆవేదన వద్దు, పార్టీ ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తుందని భరోసానిస్తూ వచ్చారు. ఆ ప్రకారమే మార్పు మార్కు కనిపిస్తోంది. పార్టీ నుంచి సహకారం కూడా. మూడో లిస్టుతో వైసీపీ ఇప్పటి వరకు యాభై తొమ్మిది మంది ఇన్ఛార్జీల మార్పు చేసింది. కొన్ని చోట్ల సామాజిక సమీకరణాలు, కొన్ని చోట్ల ప్రత్యర్థులకు అందని ఎత్తుగడలు, మరికొన్ని చోట్ల ప్రజాభిప్రాయం సర్వేల ఆధారంగా మూడో జాబితాలోనూ మార్పు మార్కు కనిపించింది.